నాయనా పెద్దోడా, కరెంటు బిల్లు వచ్చింది నాయనా, అటు కట్టేసియా. ఈ పెద్దోడు ఏం చేస్తున్నాడో ఏమో. పెద్దోడా, చిన్నోడికి ఏదో జాబ్ వచ్చిందంట్రా, దానికి ఒక 20,000 కట్టాలంట. అట్టుంటే ఈ నాయనా, ఇప్పుడు భార్య బిడ్డలు చూసుకుంటాడా పనికెళ్ళా? ఏంటో పో మంగమ్మ, ఇంట్లో డబ్బులే సరిపోవట్లేదు. ఎంత డబ్బులు తెచ్చినా ఇంట్లో సరిపోవట్లేదు. మీరంతా నా పెద్ద కొడుకు ఏదో సంపాదించి నాకు ఇస్తున్నాడేమో అని అనుకుంటున్నారు, కానీ నాకు ఇవ్వట్లేదమ్మా. అంతా ఆయన వాళ్ళ భార్య కాడ ఇచ్చుకుంటున్నాడు. ఏం చేద్దామా, భార్యలు వస్తే కొడుకులు మారిపోవాల్సిందే కదా, కలికాలం. ఏమండి, నేను చెప్పేది ఒక్కసారి ఒక్క నిమిషం వినండి. మీ అమ్మగారు ఎంతసేపు పెద్దోడా చిన్నోడికి జాబ్ కావాలి, డబ్బులు ఇయ్యి అంటే డబ్బులు ఇస్తున్నావు. అదే విధంగా ఇంట్లో కరెంటు బిల్లు కట్టంటే కరెంటు బిల్లు కడుతున్నావు, ఇంట్లో సామాన్లు తెమ్మంటే సామాన్లు తెస్తున్నావు, అన్ని తెస్తున్నావు, బాగుందండి. కాకపోతే మీ అమ్మగారు నీతో ఒకలాగా బయటోళ్ళతో ఒకలాగా ఉంది, అది కదా నా బాధ. మీరు ఇంట్లో పెద్ద కొడుకు, ఇంట్లో ఖర్చులు అన్ని చూసుకున్నారు, బానే ఉంది. కాకపోతే అట్లా చెప్పట్లేదే, జీతం మొత్తం తెచ్చి ఆమె దగ్గరే ఇస్తున్నాడు అని చెప్పని అంతా చెప్తా ఉందండి బయట. నాకు అసలు ఏం అర్థం కావట్లేదండి అసలు. మీరు ఇప్పుడేం పెడుతున్నారు, బానే ఉంది. రేపు తర్వాత ఫ్యూచర్లో మన పిల్లల కోసం ఎవరు ఆలోచిస్తారు? మన పిల్లలకి డబ్బులు కావాలి, వాళ్ళు చదివించాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలి వాళ్ళకి. అది కూడా ఒకసారి ఆలోచించండి. ఏమోనండి, మీ ఇష్టం చెప్పాను. లేదు మా అమ్మగారే అంటే ఇంక మీ ఇష్టం అండి. నేనైతే ఏం మాట్లాడలేను, ఏం చెప్పలేను. మన పిల్లల గురించి కూడా ఆలోచించండి, వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించండి. ఇది తప్ప ఇంకా నేనేమి చెప్పలేను నీకు. నాయనా పెద్దోడా, ఇంటి పన్ను వచ్చిందంట్రా, అట్ట కట్టేసి నాయనా. ఏందో ఇంట్లో పరిస్థితులు ఏం బాలా.